Hello guys, I hope you're all doing amazing. Welcome to my channel Bhanus Bonsai Journey. ఈరోజు ఇక్కడ మనం చూస్తుంది Neredu Bonsai. దీన్ని మనం ఈరోజు repotting ఎలా చేసుకోవచ్చో చూద్దాం. Neredu Bonsai ఎందుకనంటే ఇది hybrid variety of the Neredu చెట్టు. నేరేడు చెట్టుని హైబ్రిడ్ వెరైటీ. సో ఇది చిన్న ప్లాంటే, ఈ చిన్న మొక్కే మనకి లైక్ ఫ్రూట్స్ అనేవి ప్రొడ్యూస్ చేస్తుంది. సో దీన్ని మనం బాన్సాయిగా కూడా గ్రో చేసుకోవచ్చు, లేదంటే ల్యాండ్లో మనం డైరెక్ట్గా సాయిల్లో ప్లేస్ చేస్తే అది పెద్ద మొక్కగా కూడా గ్రో అవుతుంది. చూసారు కదా, షేప్ అంతా కూడా బాగుంది. సో నేను రీసెంట్గానే పర్చేస్ చేశాను, నాకు 1200 దాకా పడింది ఇది. అండ్ మీరు చూసినట్టయితే 1 మంత్ పైన అయింది నేను దీన్ని పర్చేస్ చేసి. ఇంకా మన నర్సరీ బ్యాగ్లోనే ఉంది. సో దీన్ని ఈరోజు నేను రిపోర్ట్ చేద్దాం అనుకుంటున్నా. ఇక్కడ చూసినట్టయితే పైన రూట్స్ అన్ని ఫామ్ అయిపోయాయి, FIM వల్ల బాగా గ్రో అవుతుంది. ఇక్కడ మనం చూసినట్టయితే ప్రజెంట్ ఈ యొక్క టబ్లో దీన్ని నేను ప్లేస్ చేద్దాం అనుకుంటున్నా. లైక్ నాకు కరెక్ట్గా సరిపోయింది ఇది ప్లాంట్కి. సో ఈ టబ్ నేను చూస్ చేసుకున్నా. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఏంటంటే ప్రతి లైక్ రీపాటింగ్లో మనం చూసుకోవాల్సింది వెల్ డ్రైన్ పాట్. అంటే ఏ తీసుకున్నా సరే దానికి మనం డ్రైనేజ్ హోల్స్ అనేవి చేసుకోవాలి. డ్రైనేజ్ హోల్స్ అనేవి కంప్లీట్ అయిపోయినాయి. సో ఇప్పుడు ఈ బ్యాగ్ని మొత్తం రిమూవ్ చేసి ఈ యొక్క ప్లాంట్ని మనం ఆ యొక్క టబ్లో మనం ట్రాన్స్ఫర్ చేయాలి. సో ఇక్కడ మీరు చూసినట్టయితే ఇనీషియల్గా మనం తేగానే వాటర్ కోసం ఏంటంటే మనం పైన ఏదన్నా ఒక FIM కానీ కోకోపీట్ కానీ వేసుకున్నట్టయితే ఈ నర్సరీస్లో ఉండే ఈ లైక్ ఏమైందంటే కొంచెం ఆ వాటర్ అనేది డైలీ వాళ్ళు నర్సరీలో ప్లాంట్ చేస్తూ ఉంటారు. సో మనం ఇవన్నీ కవర్ చేయడం వల్ల ఏమైందంటే ప్లాంట్కి మాయిశ్చర్ కంటెంట్ అనేది బాగుంటుంది, గమ్ముని స్ట్రెస్లో వెళ్ళకుండా ఉంటుంది. ఇక్కడ మీరు చూసినట్టయితే ప్లాంట్ అంతా కూడా చాలా హెల్దీగా ఉంది, కానీ న్యూ గ్రోత్ అనేది ఏమీ లేదు. సో ఇప్పుడు రీపాట్ చేయగానే దానికి న్యూ గ్రోత్ అనేది వస్తుంది. ఇక్కడ మీరు చూసినట్టయితే బ్యాగ్ కూడా చాలా పెద్ద బ్యాగ్, కంప్లీట్ రెడ్ సాయిలే వాళ్ళు యూస్ చేస్తారు. Red soil, cocopeat and sand. So complete red soil ఉండడం వల్ల మనకి లైక్ నష్టం ఏంటంటే గమ్ముని వాటర్ అనేది ఎక్కువ అబ్జర్వ్ చేసుకోదు. సో ఇప్పుడు మనం ఫస్ట్ థింగ్ ఏంటంటే కోకో బీట్ బదులు నేను ఇలాగా ఈ కోకో ఉంటాయి కదా, ఈ వేస్ట్ని, కొబ్బరి వేస్ట్ని, కొబ్బరి డొక్కలు ఉంటారు కదా, అవి వేసుకుంటున్నా. యాక్చువల్గా మనకి ఇది చాలా బెటర్ ఆల్టర్నేటివ్ కోకోపీట్ కంటే. మనం ఎందుకంటే పెద్ద పెద్ద పాట్స్లో మనం కోకోపీట్ని మేనేజ్ చేయలేం, because it will cost you more. So and దాంతోపాటు FIM, why because already దీని సాయిల్ మిక్స్లో కంప్లీట్గా దానికి సాయిల్ మిక్స్ అనేది అంతా కూడా ఈ బ్యాగ్లో ఉన్న సాయిల్ సరిపోతుంది. అడిషనల్గా దానికి వాటర్ ఎక్కువ లైక్ నెసెసిటీ కోసం మనం water retention like water holding capacity ఉన్న మెటీరియల్ మనం యూస్ చేసుకుంటున్నాం, like coco, like peat and మన FIM. So ఈ రెండు యూజ్ చేసుకోవడం వల్ల ఏమైందంటే మనకి రూట్స్ అనేవి బాగా గ్రో అవుతాయి. వాటర్ కూడా ఫర్ ఎగ్జాంపుల్ ఒకసారి మీరు ప్లేస్ చేస్తే, ఒకసారి వాటర్ చేస్తే ఒక 4-5 డేస్ దాకా ఆ ప్లాంట్ అనేది ఆ వాటర్ అబ్జర్వ్ చేసుకుంటూ గ్రో అవుతూ ఉంటుంది. అంటే ఎప్పుడన్నా వాటర్ లేనప్పుడు కూడా ఈ మెటీరియల్స్ అన్నీ కూడా మనకి ప్లాంట్ చనిపోకుండా కాపాడతాయి. సో మీరు ఇది కూడా మీరు యూస్ చేసుకోవచ్చు మంచిగా. మంచిగా నేను ఎలాంటి ప్లాంట్కి కూడా పైన అంతా కూడా ఇనీషియల్ స్టేజ్లో దానికి ఆ మాయిశ్చర్ రిటెన్షన్ ఉండడానికి కోసం ఎఫ్ఐఎంతో కవర్ చేశాను. ఇక్కడ మీరు చూడొచ్చు, ఇదంతా కూడా ఎఫ్ఐఎంఏ. సో ఎఫ్ఐఎం కోసం పెట్టాను కాబట్టి రూట్స్ అనేవి పైకి వచ్చేసి గ్రో అయ్యాయి. సో ఇప్పుడు దీనిలో మనం మారుస్తున్నాం. సో ఇక్కడ మీరు చూడొచ్చు, కింద 1 మంత్ అయింది కదా చేసి, రూట్స్ అనేవి కూడా కింద గ్రో అయిపోతున్నాయి, అంటే సాయిల్లోకి వెళ్ళిపోతున్నాయి. సాయిల్లోకి కంప్లీట్గా అవి ఇన్సెట్ అయిపోతున్నాయి. అయిపోయి ఏమైతాయంటే కొన్నాళ్ళకి ఈ ప్లాంట్ ఇండిపెండెంట్ ప్లాంట్ అయిపోయింది. అంటే మీరు వాటర్ వేసిన అయిపోయినా దీనికి పెద్ద తేడా ఉండదు. Why? Because already roots అనేవి కిందకి వెళ్ళిపోయినాయి కాబట్టి గ్రౌండ్లో లెవెల్ నుంచి అది వాటర్ అబ్జార్ప్షన్ అనేది తీసుకోవడం అనేది జరుగుతుంది. సో ఇది గుడ్ సైన్, అంటే ప్లాంట్ మంచి బాగా గ్రో అవుతుందని. సో మనం దీనివల్ల ఏంటంటే మనం మంచి డ్రైనేజ్ సిస్టమ్ వాళ్ళకు లైక్ పెద్ద పెద్ద హోల్స్ పెడితే దాని నుంచి రూట్స్ కిందకి వెళ్ళి మనకు కూడా కొంచెం ఎక్స్ట్రా న్యూట్రిషన్ అనేది గ్రౌండ్ నుంచి అవైలబుల్గా ఉంటుంది. అట్ the same time మనం కూడా పైనుంచి ఏదైనా ఇచ్చుకోవచ్చు. సరే కదా, మొత్తం కంప్లీట్గా నేను మొత్తం రిలీజ్ చేసా. రూట్ కింద అనేది బాగా రూట్ బాల్ అనేది బాగా అయింది. మంచి రెడ్ సాయిల్ కంప్లీట్. సో మనం దీనికి స్పెషల్గా సాయిల్ మిక్స్ ఏం అవసరంలా. వీటికి ఈ రెడ్ సాయిల్కి మనం వాటర్ హోల్డింగ్ కెపాసిటీ ఉండే సాయిల్ యాడ్ చేసుకుంటే the best. Why? Because red soil ఏంటంటే మనం వాటర్ వేయగానే అబ్జర్వ్ చేసుకోదు. సో మనం ఏంటంటే వాటర్ వేసాం కదా అనుకుంటాం, బట్ ప్లాంట్కి అయితే వాటర్ సరిపోదు. అదే వచ్చిన మిస్టేక్. ఇక్కడ మీరు చూసినట్టయితే చీమలు పట్టేసాయి. చీమలు పట్టేసాయి, ఎందుకు పట్టేస్తాయి అంటే రోజు వాటరింగ్ చేసినా సరే ఎందుకు చీమలు పట్టేస్తాయి అంటే అక్కడ దాకా వాటర్ వెళ్ళట్లేదని. That is the sign. చూసారు కదా, ఇదే ప్రాబ్లం రెడ్ సాయిల్కి, ఇదే ప్రాబ్లం. ఎందుకంటే దానికి కిందకి కొంచెం అబ్జర్వ్ చేసుకోదు, ఒక 4-5 టైమ్స్ మనం వేస్తే తప్ప. సో మనం సాయిల్ ప్లేస్ చేస్తాను, చుట్టూరు ఎఫ్ఐఎంతో కవర్ చేస్తాను. స్లోగా ఈ ప్లాంట్ అనేది మనం ఒక 1 month 2 months తర్వాత ఆ కరెక్ట్గా ఆ యొక్క లెవెల్కి అడ్జస్ట్ అయిపోతుంది. సో పైనంతా కూడా ఎఫ్ఐఎంతో కవర్ చేశాను. Why because అంటే లైక్ అడిషనల్ సపోర్ట్ కోసం, ఎందుకంటే మన కింద కొంచెం ఎయిర్ స్పేసెస్ అనేవి ఉంటాయి. వాటర్ వేయగా వేయగా అవన్నీ క్లియర్ అయిపోయి ప్లాంట్ అనేది నీట్గా కిందకి వెళ్ళిపోతుంది. పైన స్టోన్స్ ఎందుకు పెట్టానంటే వాటర్ మనం ఏమంటారు వాటర్ వేసినప్పుడు పైనుంచి వేస్తూ ఉంటాం కదా, సో ఆ వాటర్ ప్రెషర్కి సాయిల్ ఎరోజన్ కాకుండా నేను అనేది కవర్ చేసుకోవడం జరిగింది. అండ్ తర్వాత వాటరింగ్ వేసిన తర్వాత ఇక్కడ చూసినట్టయితే చూసారు కదా, స్లోగా కంకర అనేది ఆ రెడ్ సాయిల్ అనేది లైక్ మెల్ట్ అవ్వడం మనం చూడొచ్చు. సో ఇలా ఈ విధంగా మనం రిపోర్టింగ్ చేసుకోవాలి గాయస్. ఈ వీడియో చేయడానికి మెయిన్ రీజన్ ఏంటంటే ఈ రోజుల్లో చాలామంది ఈ టైప్ ఆఫ్ లైక్ ఫ్రూటింగ్ ప్లాంట్స్ని వాళ్ళ టెర్రస్ పైన గ్రో చేసుకోవడానికి చాలా బాగా ఉపయోగపడుతున్నారు. వాళ్ళకి సాయిల్ కాంబినేషన్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. అండ్ ప్లాంట్ రూట్స్ కూడా చాలా బాగా గ్రో అవుతాయి. అండ్ ఇలాంటి మన బాన్సాయి కంటెంట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. Thanks for watching. See you in my next video. Until then, keep growing.